నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరు సార్?
నా పేరు గువాబత్తి నాగేశ్వరరావు, లంకపల్లి, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా.
ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయం.
ఏం లేదు సార్, చంద్రబాబు గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? జగన్ గారి హయాం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
చంద్రబాబు హయాంలో రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉందండి. జగన్ గారి వ్యవస్థ పరిపాలన వచ్చేటప్పటికి డ్రైనేజీ వ్యవస్థ సప్పగా అధ్వాన పరిస్థితిలో ఉంది. మా పొలాలు, ఇది 10 ఎకరాల పొలం మునిగిపోయింది. దీనికి దిక్కు దివాణం లేని పరిస్థితిలో ఉంది. ఇదేమో డ్రైనేజీ వ్యవస్థ అటు చూపించుకున్నాను. ఇది డ్రైనేజీ వ్యవస్థ. chandrababu naidu ఉండగా నీటి సంఘాలని ఏర్పాటు చేసి రైతుకు అందుబాటులో నీటి సంఘం ప్రెసిడెంట్లు కానీ డైరెక్టర్లు కానీ రైతులే ఉండి చేసుకునే పరిస్థితిలో ఉండేది. డ్రైనేజీ వ్యవస్థ క్లియర్ కట్గా ఉండేది. ఇవాళ డ్రైనేజీ వ్యవస్థ మొత్తం పాడైపోయింది. డ్రైనేజీ వ్యవస్థ పాడైపోవడం వలన ఈ నీళ్ళంతా బయటికి వెళ్ళే పరిస్థితి లేక పొలాలన్నీ ఇలా మునిగిపోయినాయి. 10 ఎకరాల పొలం ఇది. దీన్ని మనం ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియకుండా ఉన్న పరిస్థితిగా ఉంది. నిన్న మొన్న కప్తానపాలెంలో ఒక రైతు 6 ఎకరాల పొలాన్ని ఇలాగే ఉంటే 6 ఎకరాల పొలాన్ని దమ్ము చేసి తీసేశాడు. మళ్ళీ ఈ కోతల ఖర్చు కట్టేత ఇవన్నీ 25-30 వేలు అవుతాయి అని చెప్పని తీసేశారు. అదేవిధంగా మేము కూడా అదే పరిస్థితిలో వెళ్ళాలా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇంతవరకు నీళ్లు పోలేదు, డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, మరీ అధ్వానంగా ఉన్న పరిస్థితి. రైతు ఇవాళ అధోగతి పాలైపోయినట్లుగా ఉంది.
అదేవిధంగా చూసుకుంటే తుఫాన్ వచ్చింది, సంబంధించినంత వరకు తుఫాన్ వస్తుందని చెప్పి సూచన ఇవ్వటం జరిగిందా? అదేవిధంగా ఇంత పంట నష్టపోయింది, సంబంధించినంత వరకు ఎవరైనా అధికారి గారు కానీ ఎవరైనా వచ్చి ఇంతవరకు ఎంత పంట నష్టపోయింది ఏంటని చెప్పి అడిగి ఏమైనా నమోదు చేసుకెళ్ళటం జరిగిందా?
ఇంతవరకు అసలు తుఫాను వస్తుందని కానీ, మీరు పొలాలు జాగ్రత్త చేసుకోమని కానీ, లేకపోతే ఈ వచ్చిన నీటిని బయటికి మళ్లించే విధానం కానీ, ఎవరు ఇరిగేషన్ వాళ్ళు కానీ, లేకపోతే రెవెన్యూ వాళ్ళు కానీ, లేకపోతే ఎంఆర్ఓ వాళ్ళు కానీ ఇంతవరకు ఈ లంకపల్లి పరిసర ప్రాంతాల్లో వచ్చి చూసిన దాఖలాలు లేవు.
సుమారుగా ఎంత నష్టపోయి ఉండొచ్చు పంట?
పంట మాది సుమారుగా లంకపల్లి మాజేరు ఏరియా 1400 1500 ఎకరాల పొలం ఉంటుందండి. దాదాపుగా 90% ఇదే పరిస్థితిలో ఉందండి.
అంటే ఇప్పుడు ఈ పంట వేసుకోవడానికి వీలుగా మళ్ళీ ఇదివరకు చంద్రబాబు గారి హయాంలో ఎంత పంట నష్టపోతే దానికి సగం కావచ్చు, ఎంతైనా సరే సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. పంట ఎలా ఉన్నా సరే పంట కొనుక్కునే తీరుగా ఉండేది. జగన్ గారి హయాంలో ఎలా ఉంది పరిస్థితి?
జగన్ గారి హయాంలో ఇవాళ ఈ ధాన్యాన్ని అసలు కొనే పరిస్థితి ఉందో లేదో తెలియకుండా ఉంది. మొన్న ఒక 200-300 ఎకరాలు మిషన్ కటింగ్తో కట్ చేస్తే ఆ ధాన్యాన్ని ఈ వర్షం మూలాన ధాన్యాన్ని మార్కెటింగ్ యార్డుకి తరలించే పరిస్థితి లేదు. మిల్లర్ దగ్గరికి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేకుండా పోయింది.
అదే చంద్రబాబు గారి హయాంలో బాగా ముక్కిపోయిన ధాన్యం కూడా, బాతులు కూడా తినని ధాన్యాన్ని కూడా తీసుకెళ్ళి మామూలు రేటు ప్రకారం ధాన్యాన్ని మార్కెటింగ్ యార్డుల ద్వారా కొనిపించి రైతుకు సేవ్ చేసిన పరిస్థితులు చాలా ఉన్నాయి.
అదే అన్న, అదేవిధంగా చూసుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉంటామని చెప్పి రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చామన్నారు. ఇదే రైతు భరోసా కేంద్రాలకు సంబంధించినంత వరకు సంబంధించిన అధికారి ఎవరైనా రావటం జరిగిందా?
రాలేదండి.
అదేవిధంగా చూసుకుంటే ఈ రైతు భరోసా కేంద్రాల్లోనే పంట వేసుకున్న దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు తోడుగా ఉంటాయంటున్నారు. ఎంతవరకు రైతు భరోసా కేంద్రాలు రైతుకు తోడుగా ఉంటున్నాయి? అదేవిధంగా చూసుకుంటే ఏమన్నా తుఫాన్ లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు సంబంధించినంత వరకు రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి ఏమన్నా పట్టాలు, పరదాలు కానివ్వండి, తర్వాత పంట వేసుకోవడానికి సంచులు కానివ్వండి ఇవ్వడం జరుగుతుందా?
ఇది రైతు భరోసా కేంద్రాలు అన్నాయి ఊరికే ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితే కానీ రైతు భరోసా కేంద్రాల్లో ధాన్యాన్ని మార్కెట్ ధాన్యం మార్కెట్ రేట్ ప్రకారం ధాన్యం కొనే పరిస్థితి లేదండి. ఇంత ముందు కాలాల్లో రైతు తన ఇష్టం వచ్చినట్టు ఏ మిల్లు కాడ అవసరమైతే ఆ మిల్లు దగ్గర, లేకపోతే ఇంకో వేరే బేరగాడికో ఎవరికి అమ్ముకుంటే మంచి రేట్లు కొనేవాళ్ళు, వాళ్ళకి డబ్బులు రైతుకు ఉండేది. ఇవాళ రైతు భరోసా కేంద్రాలు పెట్టిన తర్వాత రైతుకి వ్యవసాయం చేసుకుంటాకి 10 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి, రైతుకి అప్పు పుట్టే పరిస్థితి పోయిందండి. ఇవాళ చేలో దిగి కోత కొంటే గట్టు మీద డబ్బులు కట్టాలి. ఈ డబ్బులు రైతు భరోసాకు తోలితే ఏ రేట్ వేసుకుంటారో తెలియదు ఈ ధాన్యాన్ని. ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితిలో ఉందండి. ఈ రైతు భరోసా వ్యవస్థ మాత్రం పూర్తిగా విఫలం అయిపోయిందండి. రైతు భరోసాకి ధాన్యం అమ్మినంత తప్పు ఇంకోటి కనపట్టలేదు.
అదేవిధంగా చూసుకుంటే ఆర్థిక అంశాన్ని విషయానికి వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో రైతులకంటూ ప్రత్యేకంగా ఒక బడ్జెట్ కేటాయించడం జరిగేది. ఆ బడ్జెట్తో రైతులకి పంట కావాల్సినటువంటి విత్తనాలు అవన్నీ కానివ్వచ్చు, అదేవిధంగా ట్రాక్టర్లు కానివ్వచ్చు, పనిముట్లు కానివ్వచ్చు, సబ్సిడీ కింద ఇవ్వడం జరిగేది. జగన్ గారి హయాం వచ్చినాక అసలు ఇటువంటి రైతులకు సంబంధించిన బడ్జెట్ ఉందా అని చెప్పి కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే ఉంది కానీ చాలా తక్కువ బడ్జెట్ ఉందంటున్నారు. దాని మీద మీరేమంటారు?
గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి తను పక్కన ఉన్న బ్యాచీకి డబ్బులు పోగు చేసి తను పోగు చేసుకోవటం తప్పితే అసలు ఈ డబ్బులు రైతుకు ఉపయోగించాలి, లేకపోతే రైతుకు ఉపయోగపడేటట్టు చేయాలి కార్యక్రమాలు అనే పరిస్థితి లేదండి. ఇదివరకు చంద్రబాబు గారి హయాంలో రైతు భరోసా కేంద్రానికి ధాన్యం వెళ్తే 24 గంటల్లో బ్యాంకులో డబ్బులు పడేయండి. ఈ గత ఈ 4 సంవత్సరాల్లో డబ్బులు 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పైగా ఇప్పుడు లారీలు, ట్రాక్టర్లు GPS చేయించి లారీలతో ధాన్యంతో కిందటి సంవత్సరం ధాన్యం తోలారండి. వాటి కింద మట్టుకు డబ్బులు ఇవ్వలేదండి.
ఈ సంవత్సరం ఆ లారీలు కానీ ట్రాక్టర్లు కానీ రైతు ధాన్యాన్ని తోలుకెళ్ళి మిల్లర్ దగ్గర చేర్చే పరిస్థితి చాలా తక్కువగా ఉందండి. అంటే కింద సంవత్సరం డబ్బులే రాలేదు కదా, ఈ సంవత్సరం పెడితే ఏంటి పరిస్థితి అన్న దాని మీద చాలామంది ఆగిపోయారండి. అది పరిస్థితి.
మన రాష్ట్రంలో ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం మన రాష్ట్రంలోనే ఎక్కువ శాతం మంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారు అంటున్నారు. ఈ యొక్క ఆత్మహత్యలు గల కారణం ఏమంటారు?
ఆత్మహత్యలు అంటే ఇప్పుడు పరిస్థితి చూశారు కదా, ఈ పరిస్థితిలో రైతు పంట మాది 10 ఎకరాలు పంట రాలేదు, ఎకరానికి 35-40 వేలు ఇప్పుడు ఖర్చు అయ్యింది, ఇంకా 15 ఇంకా 25 వేలు ఖర్చు అవుతుంది. ఇది ధాన్యం బయటికి వెళ్ళకపోతే నిజంగా కూడా మేము కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిందే పరిస్థితేగా. ఇక్కడ దాదాపు కింద సంవత్సరం చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. మొన్న ఈ పాగోల్లో కూడా ఇద్దరు ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అతను 6 ఎకరాల్లో దమ్ము చేయించేస్తున్నాడు. అతని పరిస్థితి ఏంటంటే అతను కౌలు చేస్తున్నాడు. అతను రైతు నా పరిస్థితి ఏంటని అడిగితే అతను ఆత్మహత్య చేసుకోక ఏం చేస్తాడు? ఇప్పుడు మీ ఇందులో కూడా మా మనుషులు ఉన్నారు, వాళ్ళు పొలం చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. కౌలు చేసుకుంటున్నారు 2 ఎకరాలు 3 ఎకరాలు. వాళ్ళు డబ్బులు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి పెట్టారు, రేపు ఆ బాకీ తీర్చలేని పరిస్థితుల్లో ఏమైపోతారు? ఆత్మహత్య చేసుకోక ఏం చేస్తారు?
అదే అన్న. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి పంట వేసుకోవడానికి ఎంత డబ్బు ఖర్చు అయింది, ఇప్పుడు పంట నష్టపోయారు. ఈ పంట నష్టపోతున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ మరలా ఈ పంట అమ్ముకోవడానికి వీలుంటుందో లేదో తెలియదు. ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుందని మీ అభిప్రాయం?
ఇప్పుడు వరకే 35,000 నుంచి 40,000 ఖర్చు అయ్యిందండి. ఈ పంట కోసి కట్టేత కట్టి నూర్పిచ్చి బయటికి తీసుకెళ్లాలంటే మళ్ళీ 25,000 అవుతుందండి. ఎకరానికి 60-70 వేలు ఖర్చు అవుతుంది, 60,000 ఖర్చు అవుతుంది మినిమంగా. దీన్ని తీసుకెళ్తే ధాన్యం కొంటారో లేదో తెలియదు. అది ఆ ధాన్యాన్ని మిల్లరు వేసుకుంటాడో మాకు కావాలంటాడో వద్దంటాడో తెలియదు. ఈ వ్యవస్థ మిల్లర్ వ్యవస్థ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు దయ ఉంచి ఈ ధాన్యాన్ని మార్కెటింగ్ యార్డుల ద్వారా ధాన్యాన్ని తను కొని తనే ఇంతకుముందు chandrababu naidu గారు చేసిన పరిస్థితుల్లో తనే మిల్లర్కి అక్కడి నుంచి మార్కెట్ యార్డ్ నుంచి మిల్లుకి పంపిస్తే రైతు సేఫ్ సైడ్లోకి వస్తాడండి. లేకపోతే రైతు ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఉంది.